ఆల్రెడీ నిన్నే మాట్లాడుకున్నాం, ఎలక్షన్ కమిషన్ సీరియస్ అవడం పట్ల ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవచ్చు అనుకున్నాం. డీజీపీని, చీఫ్ సెక్రటరీని ఇద్దరిని కూడా ఢిల్లీ వచ్చి వివరణ ఇవ్వాలని చెప్పిన నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది ఆల్రెడీ మనం నిన్నే కొంత ఊహించాం. అనుకున్నట్టుగానే ఈరోజు ఏదైతే పోలీసు శాఖ వైఫల్యం ఉందో దాని మీద ఢిల్లీలో తీవ్ర ఆగ్రహం అయితే ఆ ఈసీ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, మీరు బాధ్యతను మర్చిపోయారా, లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయడం మీకు చేత కావటం లేదని చెప్పి కొన్ని కఠిన ప్రశ్నలే ఆ జవహర్ రెడ్డిని అలాగే ఆ హరీష్ కుమార్ గుప్తా ఎవరైతే ఉన్నారో డీజీపీ వారిద్దరిని కూడా గట్టిగానే అడిగినట్టుగా తెలిసింది. పాపం వాళ్ళిద్దరూ చివరికి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వెనకమాల నుంచి కారులో వెళ్ళిపోయారు తప్ప ప్రెస్కి మొహం చూపించే ప్రయత్నం కూడా చేయలే. డీజీపీ కానీ చీఫ్ సెక్రటరీ కానీ అక్కడ ఢిల్లీలో ప్రెస్కి మొహం కూడా చూపించే ప్రయత్నం చేయలే. ఎందుకంటే అక్కడ పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో మనకి దాన్ని బట్టి అయితే అర్థమవుతుంది. నిన్న డీజీపీతో చీఫ్ సెక్రటరీతో మాట్లాడిన తర్వాత ఆ ఎలక్షన్ కమిషన్ అయితే కొన్ని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంది. దానిలో భాగంగా మొత్తంగా ఐపీఎస్ దగ్గర నుంచి మొదలు పెడితే, ఐఏఎస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎస్ఐ స్థాయి వరకు దాదాపు 12 మంది అధికారుల మీద అయితే ఆ వేటు వేయడం జరిగింది. వీరంతా కూడా అల్లర్లకు బాధ్యత వహించాల్సిందిగా, ఏదైతే ఎన్నికల తరువాత ప్రశాంతంగా ఉండాల్సిన వాతావరణం మొత్తం కూడా ఉద్రిక్తంగా మారిందో దాన్ని కంట్రోల్ చేయడంలో విఫలమయ్యారనే ఉద్దేశంతోనైతే ఆ వారి మీద చర్యలకైతే దిగింది. ముఖ్యంగా ఆ ఇద్దరు ఎస్పీల మీద అయితే వేటు వేయడం జరిగింది. ఆల్రెడీ నిన్న మనం ఊహించాం, ఎవరైతే పల్నాడు ఎస్పీ ఉన్నాడో ఆయన మీద వేటు తప్పదు అని మనం నిన్నే చెప్పాం. అనుకున్నట్టుగానే ఆ పల్నాడు ఎస్పీ ఎవరైతే బిందు మాధవ్ ఉన్నాడో ఆయన మీద అయితే వేటు పడింది. ఇక అనంతపురం ఎస్పీ అమిత్ జర్దార్ ఏదైతే తాడిపత్రిలో హింసాత్మక ఘటనలు జరిగాయో దాన్ని నియంత్రించడంలో విఫలమైనటువంటి అమిత్ బర్దార్ని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. ఇక ఎవరైతే పల్నాడు జిల్లా కలెక్టర్ ఎవరైతే శివశంకర్ ఉన్నాడో ఆయన మీద అయితే ఆ బదిలీ వేటు వేయడం జరిగింది. ఇక తిరుపతి ఎస్పీ అయినటువంటి కృష్ణకాంత్ పటేల్ ఈయన మీద కూడా అయితే ఆ బదిలీ వేటు అయితే వేయడం జరిగింది. మొత్తంగా ఇద్దరు ఎస్పీలను అయితే సస్పెండ్ చేసి ఒక ఎస్పీ మీద బదిలీ వేటు, ఒక కలెక్టర్ మీద ఆ బదిలీ వేటు అయితే వేయడం జరిగింది. సో డీజీపీ సిఎస్లపై ఎన్నికల కమిషన్ కన్నెర్ర బాధ్యత మర్చారా అంటూ నిలదీత. పోలింగ్ అనంతరం జరిగిన హింసను తీవ్రంగా పరిగణిస్తున్నామని హెచ్చరించినటువంటి ఎలక్షన్ కమిషను తిరుపతి అలాగే ఎస్పీ, పల్నాడు కలెక్టర్ బదిలీ, డిఎస్పీ నుంచి ఎస్ఐ స్థాయి వరకు 12 మంది అధికారుల సస్పెన్షన్, పల్నాడు అనంత ఎస్పీలపై వేటు అని చెప్పి అయితే సస్పెన్షన్ వేటు అని అయితే చెప్పడం జరిగింది. ఇంతే కాదు, వీరి మీద శాఖాపరమైన విచారణ జరపాలి. ముఖ్యంగా పల్నాడు ఎస్పీ ఎవరైతే పల్నాడు ఎస్పీ ఉన్నాడో ఆయన్ను సస్పెండ్ చేయటమే కాకుండా ఆయన మీద శాఖాపరమైన విచారణ జరపాలి. ఆయన వైఫల్యానికి గల కారణం ఏంటి, అధికార పార్టీకి కొమ్ము కాశాడా, ఎందుకు విఫలమయ్యాడనేది వెంటనే 2 రోజుల్లో ఒక సిట్ నివేదిక ఏదైతే ఎన్నికల తరువాత వచ్చి జరిగినటువంటి అల్లర్లు ఉన్నాయో దాని మీద వచ్చిన ప్రతి కంప్లైంట్ను కూడా ప్రత్యేక సిట్ ద్వారా విచారణ చేయించాలి.
2 రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలి. వీరందరి మీద ఎన్నికల కోడ్ ముగిసే లోపే ఎవరైతే దాడులు చేశారో వారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఐపీసీ సెక్షన్లతో పాటు కఠిన సెక్షన్లన్నీ కూడా నమోదు చేయాలి. ఎన్నికల కోడ్ ముగిసే లోపే వారందరినీ కూడా అదుపులోకి తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టమైన ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. సో హింసాత్మక ఘటనల దర్యాప్తుకు సిట్టు, 2 రోజుల్లో సమగ్ర నివేదిక ఆదేశం. నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కోడ్ ముగిసేలోపే ఛార్జ్ షీట్లు దాఖలు కూడా చేయాలి. కౌంటింగ్ తర్వాత కూడా కేంద్ర బలగాల కొనసాగింపు, 15 రోజుల పాటు 25 కంపెనీలతో బందోబస్తు. అంటే కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తరువాత కూడా ఒక 2 వారాల పాటు, దాదాపు ఒక 15 రోజుల పాటు ఈ భద్రతా బలగాలను కొనసాగించాలని చెప్పి అయితే ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి జారీ చేసింది. 25 పారామిలిటరీ బలగాలను రాష్ట్రంలో మోహరించాలి. ముఖ్యంగా ఆ పల్నాడు లాంటి ప్రాంతం, తిరుపతి లాంటి అలా ఏదైతే తాడిపత్రి లాంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అయితే మోహరించాలని చెప్పి చెప్పడం జరిగింది. సో వీళ్ళు ఫలితాలు అంటే జూన్ 4న ఫలితాలు వచ్చిన 2 వారాలు లేదా 3 వారాల పాటు ఉండే అవకాశం ఉందంటే నూతన ప్రభుత్వం ఏర్పాటు అయ్యే వరకు కూడా దాదాపుగా ఈ పారామిలిటరీ బలగాలు అయితే రాష్ట్రంలో ఉండాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా ఎన్నికల సమయంలో హింసాత్మక ఘటనలు అనేవి సాధారణంగా జరిగేవి ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో. కానీ ఎన్నికల ముగిశాక కూడా ఈ స్థాయిలో ఆ దాడులు జరగడం అనేది ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. పూర్తిగా పోలీసు శాఖ వైఫల్యం చెందింది. సరే, మరి వీరందరి మీద వేటు వేశారు, మరి చీఫ్ సెక్రటరీకి బాధ్యత లేదా? నిన్న చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి కూడా ఆ ఎలక్షన్ కమిషన్ అయితే గట్టిగా తలంటి పోసినట్టుగా తెలుస్తుంది. మొదటి నుంచి మీ మీద ఆరోపణలు వస్తున్నాయి, మీ అసమర్థత మరొకసారి బయటపడిందని చెప్పి ఆ ఎలక్షన్ కమిషన్ కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలిసింది. పైగా వీళ్ళు ఇచ్చినటువంటి నివేదికల పట్ల సంతృప్తి కూడా చెందలేదన్నట్టుగానే మనకైతే కొంత సమాచారం అందుతుంది. అందుకనే ఎవరైతే ఎస్పీలు ఉన్నారో ఇక వీళ్ళ వివరణ పట్ల సంతృప్తి చెందలేదు కాబట్టి ఎవరైతే ఎస్పీలు బాధ్యత వహించాల్సిన ఎస్పీలు చేతులెత్తేశారో వారి మీద చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకుని వెనువెంటనే ఎప్పుడైతే చీఫ్ సెక్రటరీ డీజీపీతో భేటీ ముగిసిందో ఆ వెనువెంటనే ఆ ఎలక్షన్ కమిషన్ అయితే చర్యలకు ఉపక్రమించింది. వెనువెంటనే ఇద్దరు ఎస్పీలను ముందు సస్పెండ్ చేయాలని, అలాగే ఒక కలెక్టర్ని ఒక ఎస్పీని బదిలీ చేయాలని ఆదేశించడమే కాకుండా వీరి మీద శాఖాపరమైన దర్యాప్తు, ఎవరైతే అధికారులు విఫలమయ్యారో, ఇక్కడ దాడుల మీదే చర్య విచారణ చేయడం కాదు, అధికారుల వైఫల్యం మీద కూడా శాఖాపరమైన విచారణ చేసి మాకు నివేదిక ఇవ్వాలి, తదుపరి నివేదిక వచ్చిన తర్వాత మేము వారి మీద ఆ చర్యలు తీసుకుంటామని చెప్పింది. కొంతమంది డిఎస్పీలని, సిఐల్ని, ఎస్ఐల్ని వీరందరినీ కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తూ దాదాపుగా 12 మంది మీద ఆ వేటైతే వేయటం జరిగింది. మొత్తంగా ఆ రాష్ట్రంలో హింసాత్మక ఘటనలకు పోలీసు శాఖ వైఫల్యము, చీఫ్ సెక్రటరీ నిర్లక్ష్యమే ప్రధాన కారణం అని చెప్పి ఆ ఎలక్షన్ కమిషన్ అయితే ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి అది కూడా ఏమొచ్చింది అనేది ఒకసారి చూద్దాం. హింసకు కొమ్ముగాసిన అధికారులపై వేటు, పల్నాడు కలెక్టర్, తిరుపతి ఎస్పీ బదిలీ, పల్నాడు అనంతపురం ఎస్పీల సస్పెన్షన్, 12 మంది అధికారులపై పోలీసులపై కొరడా, హింసాత్మక ఘటనలపై సిట్టు, 2 రోజుల్లోనే ఆ నివేదిక ఇవ్వాలి, కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు, ఫలితాలు వచ్చిన 2 వారాల వరకు కూడా ఆ భద్రత కొనసాగింపు, కేంద్ర హోంశాఖకు ఎలక్షన్ కమిషన్ ఆదేశం, సిఎస్ డీజీపీల సంజాయిషీ అనంతరం చర్యలు, మీడియాతో మాట్లాడకుండానే వెనుక గేటు నుంచి వెళ్లిపోయినటువంటి పోలీసు ప్రభుత్వ బాసులు, అంటే డీజీపీ కానివ్వండి, చీఫ్ సెక్రటరీ కానివ్వండి, ఎన్నికలు అయిపోయింది, మీడియాతో మాట్లాడాల్సిన వీళ్ళిద్దరూ ఏదైతే ఎలక్షన్ కమిషన్తో చర్చల అనంతరం మీడియాకు కనీసం కనపడకుండా వెళ్ళిపోయే ప్రయత్నం జరిగింది. ఇక దీని మీద ఆల్రెడీ హైకోర్టులో ఒక వాద్యం కూడా దాఖలు చేయడం జరిగింది. ఒక న్యాయవాది ఏదైతే ఎలా అల్లర్లు జరిగాయో ప్రభుత్వం విఫలమైంది, దీని మీద వెంటనే మీరు జోక్యం చేసుకోవాలని చెప్పి హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేస్తే నిన్న హైకోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. పల్నాడులో ఏం జరిగిందో ప్రపంచం మొత్తం చూసింది, ప్రత్యేకంగా మీరు ఆధారాలు ఏమీ చూపాల్సిన అవసరం లేదు, హింసాత్మక ఘటనలపై హైకోర్టు ఆందోళన, ఎక్కడా హింస జరగకుండా చర్యలు తీసుకోండి అని చెప్పి అలాగే రాష్ట్ర ఎన్నికల అధికారికి, డీజీపీకి, కలెక్టర్లకి, సిఈఓలకి అందరికీ కూడా పూర్తి స్థాయి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అంటే కోర్టు కూడా మీరేమీ మా ముందు ఆధారాలు ఉంచక్కర్లేదు, పల్నాడులో ఏం జరిగిందో బయట ప్రపంచంతో పాటు మేము కూడా చూసామని చెప్పి చెప్పడంతో పాటు ఆందోళన వ్యక్తం చేసింది. ఇలాంటి మారణ హోమం జరగటం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. తక్షణమే అవసరమైన బలగాలను, అవసరమైతే కేంద్రం నుంచి కొన్ని ప్రత్యేక బలగాలను రప్పించైనా సరే శాంతి భద్రతలను కాపాడాలని చెప్పి ఆ వాద్యం విచారణ సందర్భంగా డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి, అలాగే ఆ ఎన్నికల అధికారికి కూడా ఆదేశాలు అయితే హైకోర్టు జారీ చేసింది. మొత్తంగా పోలీసు శాఖ వైఫల్యం అయితే బయటపడింది. జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసినటువంటి అధికారులందరి మీద ఈరోజు వేటుపడింది. కొంతమంది వైసీపీ నేతల కనుసన్నంలోనే ఈ దాడులు జరిగాయి. ఇప్పటికీ వైసీపీ నేతల మీద చర్యలు తీసుకోలేదు. ఎలక్షన్ కమిషన్ ఆగ్రహం తరువాత ఇప్పుడిప్పుడుగా చర్యలు అయితే తీసుకుంటున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది.